హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్లో 4 కలర్స్ చూపించబోతున్నానండి ఒక్కొక్క డిజైన్లో. దీంట్లో మనకి 4 ఉన్నాయి, దీంట్లో మనకి 4 ఉన్నాయి. ఇది ఒకసారి చూపించు మా కిందకి. టోటల్గా 8 నెంబర్సా 12 8 నెంబర్స్లో అనమాట. కలర్ చార్ట్ అయితే బాగుంది. దాంట్లో ఒక శారీ అయితే ఒక డిజైన్లో నేను కట్టుకున్నాను, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాను. ఒక్కొక్క శారీకి నంబర్ ఇస్తామండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎవ్రీడే కూడా మనకి రోజువారీ శారీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ వీడియోస్ అప్లోడ్ చేస్తాము. అన్షు టఫీ శారీస్ అని ఇంకొకటి ఉంది, దాంట్లో కొంచెం fancy and party wear collections అంతా కూడా అక్కడ చూపిస్తాము. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. ఒక్కసారి తెలుగులోనే అర్థమయ్యేలాగా అందరికీ చక్కగా పెట్టాం కాబట్టి ఒక్కసారి చదువుకున్న తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఈ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సిస్టర్స్, 1 నెంబర్ శారీ నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది 2 అనమాట. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కలర్స్ దీంట్లో అన్నీ బాగున్నాయండి. 1 నుంచి 4 నెంబర్ వరకు ఏమో బంచెస్ లాగా వచ్చాయన్నమాట, మధ్యలో గ్యాప్ వస్తూ. 5 నుంచి 8 వరకు ఏమో టోటల్గా క్రీపర్ లాగా ఉంటుంది. ఆ వేరియేషన్ కూడా నేను మీకు చూపిస్తాను. కానీ కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుంది. అన్ని కలర్స్ కూడా దీంట్లో 8 నెంబర్స్ కూడా మనకి చాలా మంచిగా ఇచ్చారు. రెడ్ కలర్ మీద మనకి కొంచెం లైట్ కలర్తో ఫ్లవర్ బంచెస్ అన్నమాట. కలర్ కాంబినేషన్ మంచిగా వచ్చింది చూడండి. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Anshu Tuffy sarees and daily wear sarees అని 2 ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. వాటిలో ఏ ఒక్కదాన్ని ఫాలో అయినా కూడా సరిపోతుంది, మీకు అప్డేట్స్ వస్తాయి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ మంచి రాయల్ బ్లూ కలర్ వచ్చిందండి. నావీ బ్లూ కలర్ కాదు, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఒక్కసారి చెక్ చేసుకోండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు, అంటే లైన్స్ వైజ్గా వచ్చి మధ్యలో మళ్ళీ బంచెస్ ఇచ్చారనమాట. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Saree number 3. Saree number 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా మనకి దివాళీ ఆఫర్స్ అన్నమాట నెక్స్ట్ వస్తాయి అన్నీ కూడా. అంటే అన్షు టాఫీ శారీస్లో చూడండి, దివాళీకి సంబంధించి మంచి మంచి కలెక్షన్స్ అయితే పెడతాము. ఇది మనకి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ. నేను కట్టుకున్న దాంట్లో కలర్ చార్ట్ చూస్తున్నారు. ఇది మనకి లాస్ట్ అన్నమాట. అంటే నేను కట్టుకున్న దాంట్లో కలర్ చార్ట్లో లాస్ట్ కలర్. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తాను.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా వచ్చింది. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. మిస్ అవ్వకుండా తీసుకున్నారనుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉన్నా మీకు అది చక్కగా. శారీ నెంబర్ 5, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇది వచ్చేసి మనకి డిజైన్ చేంజ్ అండి. మొత్తం క్రీపర్ లాగా వచ్చింది, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇప్పుడు మీకు మ్యాట్ మీద చూపిస్తాను, అప్పుడు మీకు క్లియర్గా డిజైన్ అనేది అర్థమవుతుంది. మొత్తం కూడా పెద్ద పెద్ద లీవ్స్తో ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ డార్క్ కలర్స్లో వస్తుంది. దీంట్లో ఉన్న 4 కలర్స్ కూడా మనకి డార్క్ కలర్సే ఉంటాయి. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ స్టైల్లో వచ్చింది. టోటల్గా శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6. బ్లౌజ్ ఏదైనా క్రాస్ వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి, మీకు బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. జస్ట్ వాళ్ళు కట్ చేసేటప్పుడు ఎట్లా పడితే అట్లా కట్ చేస్తూ ఉంటారు. క్రాస్ వచ్చినా కంగారు పడొద్దు, మీకు బ్లౌజ్కి అయితే సరిపోతుంది. నంబర్ అయితే 6. ఇది bottle green colour combination sari అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. అండ్ డిజైన్ కూడా మంచిగా వచ్చింది. దీంట్లో ఫుల్ ఆల్ ఓవర్ లాగా ఉంటుంది. ఇవి మనకి ఒక్కొక్క కలర్లో 8 8 చీరలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ బాటిల్ గ్రీన్ కలర్ శారీ మనకి 8 శారీస్ అయితే ఉన్నాయి సేమ్ కలర్లో. ఇది మనకి బ్లౌజ్. శారీ టోటల్గా లుక్ వైజ్. శారీ నెంబర్ 7. ఇది మనకి ద్రాక్ష కలర్, గ్రేప్ కలర్ అంటారు. నంబర్ వచ్చేసి 7. ఇది మనకి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్స్లో వస్తుందండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే కనుక మీకు తెలీదు, అంటే అయిపోయిన తర్వాత మీరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ సింబల్ టచ్ చేయండి, ఓకేనా? ఇలా అలాగే మా వాట్సాప్ నెంబర్ని మీరు ఫాలో అయినా సరిపోతుందండి. మా వాట్సాప్ నెంబర్ మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అన్నారనుకో, మా ఛానల్స్ అన్నిటికీ సంబంధించి కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. శారీ నెంబర్ వచ్చేసి 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. శారీ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మిడిల్లో ఉన్న డిజైన్ అనమాట. ఓకే, ఈ శారీలో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ నెంబర్ శారీ ఒకసారి అది కూడా చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 1 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఫస్ట్లో నేను చూపించలేదు కదా. ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్. ఒక్కసారి శారీ మొత్తం చూడండి, మీకు ఐడియా వస్తుంది. మంచి గ్రీన్ కలర్ మీద రెండు వైపులా కూడా కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ బోర్డర్ లాగా కొంచెం ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ ఇలా ఉంటుంది.
దీంట్లో నేను గ్రీన్ శారీ కట్టుకున్నాను కాబట్టి మీకు గ్రీన్ బాగుంది అని అనిపిస్తుంది, కానీ ఈ చీరల్లో ఏ చీర కట్టినా కానీ లుక్ వైజ్ మీకు ఇలాగే ఉంటుంది, జస్ట్ కలర్ చేంజ్. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. 2 నెంబర్, 3 నెంబర్, 4 నెంబర్ చూసారు కదా బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. దీన్ని కూడా సేమ్ అలాగే గ్రీన్ కలర్లో వస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేశారు అనుకోండి, ఇంకొంతమందికి అది రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మంచి కలెక్షన్స్ ఇంకొంతమంది తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, love you all, thank you.